Teej పండుగ వానలు బాగా కురవాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని గిరిజన తాండాలో జరుపుకునే వేడుక. పెళ్లి కాని యువతులకు కూడా ఈ పండుగ ఓ స్పెషల్ అని చెప్పాలి. ఇంతకీ Teej festival సమయంలో ఏం చేస్తారు? ఎందుకింత ప్రాధాన్యం?
ఆషాఢ మాసంలో నిజామాబాద్ జిల్లాలోని గిరిజన తండాల్లో సందడి సందడి. గిరిజన సంప్రదాయం ఈ సమయంలో ఉట్టిపడుతుంది. ఏటా ఇదే మాసంలో ఘనంగా నిర్వహించే తీజ్ పండగే ఈ సందడికి కారణం. జిల్లాలో వేల సంఖ్యలో గిరిజన తండాలు ఉన్నాయి. ఆషాఢంలో ఈ తండాలన్నీ ఆనందోత్సాహాలతో కనిపిస్తాయి.
జయ భవాని. బంజారా యొక్క భారతదేశంలో మొత్తం మీద ఎక్కడైతే బంజారా కులం అయితే ఉన్నదో ఈ ప్రత్యేకంగా తీజ్ పండుగకు ఒక ఆనవాయంగా కొన్ని సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా బంజారా వాసులు ఈ పండుగని ప్రత్యేకంగా ఎవరంటే ఇంట్లో ఉన్న యువతలు 9 రోజులు దీన్ని ఒక మందిరంలో కానీ ఎక్కడ మందిరం లేని స్థలంలో కానీ ఎక్కడనైతే మంచి జాగా ఉంటుందో అక్కడ ఒక పందిరి వేసి దాని మీద ఒక్కొక్క ఇంటికి ఆడపిల్ల ఉన్న వాళ్లకు అక్కడ పెట్టి దాంట్లో నవధాన్యాలు పోసి 9 రోజులు ప్రత్యేకంగా ఇంట్లో ఎవరు మద్యపానానికి కానీ వేరే కానీ ఏవి కాకుండా కానీ ఇది ప్రత్యేకంగా బంజారా వాళ్ళే చేసే పండుగ.
ఈ పండుగను మంగళవారం నిర్వహించడం ఆనవాయితీ. నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గం చే నెంబర్ తండాలోని సేవాలాల్ ఆలయంలో ఘనంగా పూజలు చేశారు. ఇంటికొకరు చొప్పున మహిళలు తీజ్ తీశారు. పెళ్లి కాని యువతులు తీజ్ను ఇంటి నుంచి బుట్టల్లో పేర్చి దాన్ని నెత్తిమీద పెట్టుకుని ఊరేగింపుగా వెళ్లడం మరో ప్రత్యేకత. చివరగా తీజ్ను చెరువులో నిమజ్జనం చేయడం కన్నుల పండువగా ఉంటుంది.
చక్రధర్ నగర్ తండా. ఈ తండాలో అందరూ ఈ తీజ్ పండుగని ఆక్రమించుకొని ఆడపిల్లలు 9 రోజులు ఒక్క పొద్దు ఉండి దేవుడి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి రోజు పోకడ పోసుడు, నారుకు పోస్తే అది 9 రోజుల నారేమో ఏం లేకున్నా ఒక ఫీట్ లెక్క అవుతుంది. ఎందుకు ఆ దేవుడి దయ వల్ల ఎందుకు చేస్తున్నామంటే మంచి వర్షాలు పడాలా, మంచి పంటలు పండాలా, గోదలు మంచిగా ఉండాలా, మనుషులు మంచిగా ఉండాలా కోరుకుంటున్నాం.
ఈ ఏడాది కూడా తీజ్ పండుగలో భాగంగా గ్రామస్తులు, గిరిజన పెద్దలు, నాయకులు, యువతులు, మహిళలు గోధుమ మొలక బుట్టలను నైవేద్యాలతో ఊరేగింపుగా తీసుకువెళ్లడం ఈ పండుగలో భాగం. గోధుమ మొలక బుట్టలను చెరువులో నిమజ్జనాన్ని అట్టహాసంగా నిర్వహిస్తారు. పాటలు పాడుతూ గిరిజన మహిళలు ఆనందోత్సాహాల మధ్య పండుగ ఉత్సాహాన్ని మరో లెవెల్కు తీసుకువెళ్తారని చెప్పుకోవాలి.
చక్రధరనగర్ తాండవ గ్రామంలో తీజ్ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే మన దేశంలో నలుమూల గ్రామాలలో ఎక్కడైతే బంజారాలు నివసిస్తున్నారో అన్ని రాష్ట్రాలతో పాటు మన తెలంగాణలో కూడా అధిక సంఖ్యలలో ఈ తీజ్ పండుగను ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది బంజారాలకు ఒక ప్రత్యేకమైనటువంటి పండుగగా ప్రతి ఒక్కరు పూజించి 9 రోజులు ప్రతి ఇంటి నుంచి ఒక అమ్మాయిని, పెళ్లి కాని అమ్మాయిలు ఉంటారో వాళ్ళు నియమ నిబంధనలతో పాటించి ఉపవాసం ఉండి, మరియు మన యొక్క తెలంగాణ ప్రభుత్వం ఏదైతే మనం తీజ్ పండుగను జరుపుకుంటున్నామో దీన్ని ఒక రాష్ట్ర ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించాలని మా బంజారాల తరపున మేము కోరుకోవడం జరుగుతుంది.
తీజ్ పండుగ జరుపుకోవడం వెనుక అనేక కారణాలను చెబుతారు స్థానికులు. ఏటా వర్షాకాలంలో వానలు బాగా కురవాలనేది అందులో ఒకటి. పాడి పంటలు సమృద్ధిగా పండాలని, గిరిజనులు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తారు. గిరిజన ప్రజలు అడవి బిడ్డలు, అడవిని నమ్ముకుని వ్యవసాయాన్ని జీవనాధారంగా చేసుకుని జీవిస్తారు. వారి సాగు హ్యాపీగా సాగాలంటే వర్షాలు కురవాలి. ఇదే కాదు, ఓ తొట్టిలో ముందుగా నానపెట్టిన గోధుమలను వేస్తారు పెళ్లి కాని యువతులు.
జై సేవాలాల్. మేము ఈ తీజ్ పండుగను అందరం బంజారా వాళ్ళం జరుపుకుంటాము. వర్షాలు మంచిగా పడాలని గోధుమలు నానబెట్టి మేము 9 రోజులు చాలా ఆనందంగా జరుపుకుంటాము ఈ పండుగను. బంజారా వాళ్ళు అందరూ కూడా ఈ పండుగను జరుపుకోవాలని మేమందరం మనే చేస్తున్నాము. ఆరోగ్యంగా ఉండాలని, అందరూ మంచిగా ఉండాలని ఈ పండుగను జరుపుకుంటాము.
9 రోజుల పాటు గోధుమలు వేసిన మట్టి తొట్టిలో నీళ్లు పోస్తారు. 9 రోజుల తర్వాత గోధుమ గడ్డి మొలుస్తుంది. సరిగ్గా 9వ రోజు మంగళవారం తీజ్ పండుగ నిర్వహిస్తారు. పెళ్లి కాని యువతులు తీజ్ను తలపై పెట్టుకుని గ్రామ దేవతలకు నివేదిస్తారు. చివరగా తీజ్లను చెరువులో నిమజ్జనం చేస్తారు. ఇలా పెళ్లి కాని యువతులు తీజ్ పండుగలో పాల్గొనడం వెనుక మంచి భర్త వస్తారనేది వారి విశ్వాసం. పండుగ జరిగే 9 రోజులు మందు మాంసం ముట్టకుండా చాలా పవిత్రంగా ఉంటారు గిరిజనులు.